నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, తెలుసుకుందాం శీర్షికలో ఈరోజు ఆడదోమలు మనిషి రక్తాన్ని, మగదోమలు చెట్ల రసాన్ని తాగుతాయి. ఆహారం విషయంలో దోమల్లో ఈ తేడాలు ఎందుకు? ఆడదోమలు మనిషి రక్తాన్ని, మగదోమలు చెట్ల రసాన్ని తాగుతాయి. ఆహారం విషయంలో దోమలలో ఈ తేడాలు ఎందుకనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం ఆడదోమలు మనిషి రక్తాన్ని, మగదోమలు చెట్ల రసాన్ని తాగుతాయి. ఆహారం విషయంలో దోమల్లో ఈ తేడాలు ఎందుకనే విషయాన్ని శాస్త్రీయంగా పరిశీలిద్దాం, సమాధానం తెలుసుకుందాం. ఆహారం విషయంలో ఆడదోమలు మగదోమలు రెండింటికి పోషక విలువలను ఇచ్చేవి పళ్ళ రసాలు, చెట్ల రసాలు, పుష్పాల మకరందాలే. కానీ ఆడదోమ గ్రుడ్లు ఏర్పడడానికి కావలసిన ప్రత్యేక ప్రోటీను క్షీరదాలు అనగా మ్యామల్స్ ఎర్ర రక్త కణాల్లోనే ఉంటుంది. అందువల్ల సంతాన ప్రాప్తి స్థాయికి వచ్చాక మాత్రమే ఆడదోమలకు క్షీరదాల రక్తదాహం ఏర్పడుతుంది. అంటే కేవలం ప్రత్యుత్పత్తి అవసరాలకే ఆడదోమ మనిషి రక్తాన్ని ఆశిస్తుంది. మిగిలిన క్షీరదాలు అందుబాటులో లేకపోవడం, వాటి చర్మం మందంగా రోమాలతో కూడి ఉండడం వల్ల దోమలు ఎక్కువగా మనిషి రక్తానికి అలవాటు పడ్డాయి. మన చర్మం నుంచి విడుదలయ్యే ప్రత్యేక వాసనలు కార్బన్ డయాక్సైడ్ను గుర్తిస్తూ అవి మనిషి ఉనికిని కనిపెడతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆడదోమలు మనిషి రక్తాన్ని, మగదోమలు చెట్ల రసాన్ని తాగుతాయి. ఆహారం విషయంలో దోమల్లో ఈ తేడాలు ఎందుకనే విషయాన్ని శాస్త్రీయంగా సమాధానం తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మన వీడియోల్లో చర్చిస్తూ ఉన్నాం. ఈ తెలుసుకుందాం శీర్షికలో అనేక విషయాలు, ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.